Hi friends, welcome back to our channel Sunita Home. ఈరోజు గోధుమ నూక ప్రసాదం చేస్తున్నానండి వినాయకుడి కోసం. ఇంకోటి ప్రసాదం చూపిస్తాను ఎలా చేయాలో. చాలా చాలా సింపుల్గా అయిపోద్దండి. ఇంకో గ్లాస్తో గ్లాసు నూకేసాను, ఇంకో పెద్ద గ్లాసు. బాగా ఫ్రై చేసుకోవాలండి. పాలు కొలుసుకుందామండి. మూడు గ్లాసులు పాలు వేసుకుందాం. ఇంక ఈ గ్లాస్తో మూడు గ్లాసులు మూడు గ్లాసులు అండి. పెద్ద గ్లాస్తో మూడు గ్లాసులు వేసాను. స్టవ్ వెలిగించుకోవాలి. పాలు మరబెట్టుకుందాం. ఒకవైపు గోధుమ నూక వేపుదామండి. బాగా బ్రౌన్ కలర్ చూసారా, మంచి కలర్ ఏగిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూడండి బ్రౌన్ కలర్ వచ్చిందా, చాలా బాగుంటుందండి ఇలాగైతే టేస్ట్. కొంచెం ఇలా చల్లారాలండి ఒక నిమిషం. ఈలోగా మనకు పాలు మరుగుతున్నాయి మరుగుతాయి కదా. మనం గ్లాస్ నూక తీసుకున్నాం కదండి, గ్లాస్ పంచదార తీసుకోవాలి. ఈ వేడి మీద ఈ రెండు బాగా మిక్స్ చేసుకుందాం. చూసారా పాలు మరిగిపోయి. ఇప్పుడు ఇందులో మనం ఆ గోధుమ నూక పంచదార కలిపి ఉంచుకున్నాం కదా, వేసుకుందాం. ఇంకా వేసుకుందాం. మొత్తం నూకంతా వేసుకుందాం అండి. చూసారా వేసాను. ఇప్పుడు కొంచెం హైలో పెట్టుకుందాం. హైలో పెట్టుకొని కలుపుదాం. కలిపేసి మూత పెట్టేసుకుంటే ఉడికిపోద్దండి. ఒకటి చూసారా ఎంత ఫాస్ట్గా అయిపోయిందో. ఇప్పుడు మనం ఇందులో నెయ్యి వేసుకుందాం. ఇంకటండి నెయ్యి వేసుకుందాం. ప్యూర్ ఆవు ఆవు నెయ్యి అండి ఇది, ఆవు పాలు నెయ్యి, మేము ఇంట్లో తయారు చేసిందని. ఇందులో కొంచెం యాలకుల పొడి వేసుకుందాం. అయిపోయింది చూసారా. మనం ఇందులో నెయ్యి వేసుకుందాం. జీడిపప్పు వేసుకుందాం. బాదం పప్పు కొంచెం వేసుకుందాం అండి ఇందులో. ఇప్పుడు ప్రసాదంలో వేసుకుందాం. ప్రసాదంలో వేసుకుందాం అండి. నైవేద్యంకి తీసుకెళ్తున్నాం ఇప్పుడు మార్నింగ్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.